ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి. మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి 30వ తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ 14వ తేదీ నుండి మే 14వ తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచ స్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు 7వ తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ 7వ తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ 13వ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ శని రాహువులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాశుల వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. సింహరాశి. సింహరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు, అష్టమంలో ఉన్నటువంటి బుధుడు, శని, రాహువు, నవమంలో ఉన్నటువంటి ఉచ్చస్థిత రవి, దశమంలో ఉన్నటువంటి గురుడు, 12లో ఉన్నటువంటి కుజుడు, నీచస్థిత కుజుడు, వీరందరూ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులని వారి యొక్క భావాల రీత్యా, వారి యొక్క కారకత్వాల ద్వారా సింహరాశి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి జరుగుతోందని చెప్పుకోవచ్చు. ఒక్క శుక్రుడు మాత్రం 13వ తేదీ నుండి వక్రగతిని కోల్పోయి రుజుమార్గంలో ఉచ్చస్థితిలో ఉన్నటువంటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి వీరు చేసేటటువంటి సంప్రదింపులు ఏదైనా ఉంటే, అంటే భార్యాభర్తల మధ్య కుటుంబంలో ఏదైనా విద్వేషాలు కలిగి వాళ్ళు దూరంగా ఉన్నా, వాళ్ళ మధ్య లీగల్ ఇష్యూస్ జరుగుతున్న సింహరాశి వారికి, మరి వీళ్ళ మధ్య ఏదైనా సరే అనురాగము ఆప్యాయతల వలన మళ్ళీ కలవాలి అని అనుకున్నట్లయితే కనుక శుక్రగ్రహ అనుగ్రహం ఏప్రిల్ 14వ తేదీ నుండి కొంత అనుకూలవంతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఒక్క గ్రహమే వీళ్ళకి కొంత అనుకూలాన్ని కలుగజేస్తోంది. కాబట్టి వారు సంప్రదింపులు చేయటం, కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఆప్యాయంగా మాట్లాడటం ద్వారా, లేదా కొంత ధనాన్ని బంగారాన్ని ఇచ్చైనా సరే ఆ భార్యాభర్తలు కలుసుకునేటటువంటి పరిస్థితులు కుటుంబ పరంగా అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క సింహరాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి రవి ఉచ్చస్థితిలో ఉండి నవమ భావంలో ఉండటం ద్వారా దూర ప్రయాణాల వలన కొంత అలసట కలుగుతుంది. పూర్వ పుణ్య ఫలితం అనేది కొంతవరకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. సూర్యారాధన ఎంత చేసుకుంటే ఆదిత్య హృదయం, పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలం ఈ జన్మలో వీరికి సోల్ ఆఫ్ ఎనర్జీగా, అంటే ఆత్మ పరిశీలన శక్తి పెరుగుతుంది, ఆత్మ నిగ్రహ శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది. తండ్రితో మాట్లాడేటప్పుడు కొంచెం ఏదో మాట్లాడుతున్నామని చెప్పి ఫాస్ట్గా మాట్లాడకుండా కొంత సమయస్ఫూర్తిగా ఆలోచించి ప్రేమతో, అభిమానంతో, ఆదరణతో తండ్రితో మాట్లాడడం ద్వారా, తండ్రి వలన ఆయన మీతో మాట్లాడటం ద్వారా మీకు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. దీంట్లో కొంతమంది మధ్యవర్తులు కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క సింహరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు ఉద్యోగరీత్యా ధన నష్టాన్ని కలుగజేస్తున్నాడు. అష్టమంలో ఉన్నటువంటి అష్టమ శని, దీన్నే రంధ్ర శని అంటారు. ఇది మహామృత్యువుతో సమానం. దానికి తోడు అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా శని రాహువులు అష్టమంలో కలిసి ఉండటం, జలరాశిలో కలిసి ఉండటం వల్ల మరి మీరు ఏదైనా మలిన విసర్జనలు వదిలేటటువంటి బాత్రూమ్స్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేకపోతే చెరువుల దగ్గరికి వెళ్ళినా, సముద్రంలో స్నానం చేయడానికి వైశాఖ మాసం కాబట్టి వెళ్ళినా కొంత జాగరూకతగా జాగ్రత్తగా ఉండండి. కాలు జారిపడే అవకాశము, దాని ద్వారా అరికాలుకి సంబంధించి ఇబ్బందులు కలగటము, లేకపోతే ఆ వేళ్ల మధ్య పాచిపట్టి అవి చర్మ సంబంధిత పరిస్థితులుగా మీకు కలగటము జరిగే అవకాశం ఉంది. మీ యొక్క ధనము వృధాగా ఖర్చు అయ్యే పరిస్థితి బంధుమిత్రుల వలన, అట్లాగే కుటుంబంలో బంధుమిత్రులకి మీది ఏదైనా భార్య చెప్పిందని చెప్పి, లేదా సంఘంలో ఎవరో గొప్ప వ్యక్తులు మీకు చెప్పారని చెప్పి మీరు గనక ధనాన్ని ఇచ్చినా, మీ కింద పనిచేసేటటువంటి వారికి ధనాన్ని ఇచ్చినా, అది అప్పుగా ఇచ్చినా అది కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టి తిరిగి వచ్చే అవకాశం కనపడదు. అట్లాగే కుజగ్రహ ప్రభావం వలన అన్నదమ్ముల మధ్య గృహపరమైనటువంటి పిత్రార్జితమైనటువంటి విషయాలు, అట్లాగే మాతృపరమైనటువంటి ఆస్తుల పరంగా అన్నదమ్ముల మధ్య కొంత వైషమ్యం కలిగే అవకాశం ఉంటుంది. వీరు కూర్చొని చర్చించుకోవడం ద్వారా కొంతవరకు ఏదైనా నాలెడ్జ్ తోడయ్యి వీళ్ళకి అనుకూలతలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా ఈ సింహరాశి వారికి గురుగ్రహ అనుగ్రహం కూడా లేకపోవడం వలన సంతాన విరోధాలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే సంతానపరంగా ఆర్థిక పరమైనటువంటి ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ఉద్యోగంలో కూడా కొంత ప్రతిబంధకాలు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఉన్న ఉద్యోగం తొలగిపోయే పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి వీరు నవగ్రహాలన్నిటికీ దీపారాధన చేయటం, శనివారం పూట వెళ్ళటమే. శనివారం పూట నవగ్రహాలయానికి వెళ్ళి దీపారాధనలు చేసి అన్ని నవధాన్యాలు కూడా వారి దగ్గర కొంత కొంత వేసి వీలుంటే వారి యొక్క నామాలు స్తోత్రాలు చదువుకోవడం ద్వారా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా హనుమాన్ చాలీసా వీరికి చాలా, హనుమంతుడి అర్చన వీరికి అన్ని రకాలుగా ఉన్నటువంటి ఇబ్బందుల్ని, ప్రతిబంధకాల్ని తీసివేసి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఒక్క హనుమంతుడి వల్ల మాత్రమే సింహరాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. ఆదిత్య హృదయం చదవండి, మీ యొక్క ఆరోగ్యాన్ని, తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన కూడా మీకు విశేషం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళకెళ్ళి ప్రదక్షిణాలు చేయటం ద్వారా కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అట్లాగే కాస్త కందిపప్పు టమోటా వేసి అన్నం వండి 10 మందికి అన్నదానం చేయటం ద్వారా కూడా ప్రతి శనివారం కుజగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ బాధలు తిరిగిపోయి సమయానికి ఇంత ఆహారం మీ గృహంలో లభించే అవకాశం ఉంటుంది. లేదా గృహంలో మృష్టాన్న భోజన ప్రాప్తి కూడా లేక అలమడిల్లేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటూ తమ యొక్క ఆరోగ్య విషయాలని సంఘంలో ఉన్నటువంటి వారితో అన్యోన్యంగా సఖ్యతగా ఉంటూ తమ యొక్క అభీష్టాలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఓం శ్రీమాత్రే నమః.